అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ గారికి, అట్లానే మన బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకు, నా ముందున్నటువంటి సీనియర్ జూనియర్ అడ్వకేట్స్ అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు జీవితంలో ఒక అత్యంత బాధాకరమైన దినంగానే భావిస్తున్నాను. ఎందుకంటే తొలి విడత ఉన్నటువంటి సురేష్ బాబు గారి దగ్గర ఉన్నటువంటి జూనియర్స్ అందరు కూడా ఒక లెజెండ్స్ లాగానే ఉన్నారు. ఎక్కువ కాలం బార్ ప్రెసిడెంట్లుగా చేసిన, ఎక్కువ కాలం పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా చేసిన, ఏజీపీలుగా చేసిన ఆ క్రెడిట్ ఒకటి మా సురేష్ బాబు గారి ఆఫీస్కే దక్కుతుందని విషయంలో ఎటువంటి సందేహం లేదు. అట్లానే నేను ఈ ప్రాక్టీస్ రావడం మీతో నా పరిచయం 40 సంవత్సరాల నుండి ఉన్నటువంటి పరిచయము, మన సభ్యులు మన దగ్గర ఉండటం అంతకంటే ఆనందకరమైంది ఏమీ లేదని కూడా చెప్పారు. ఆ రోజే నేను చెప్పాను సార్కి, నాకు ఆర్థికంగా కూడా ప్రాక్టీస్ చేస్తేనే అమౌంట్ అనేది లేదు సార్, ఎంత వచ్చినా సరే నాకు వచ్చింది సరిపోతుంది, నా భార్య ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది కాబట్టి నాకు ఎంత ఉన్నా కానీ జూనియర్గా 1000 వచ్చినా 2000 వచ్చినా నేను కుటుంబాన్ని పోషించుకోవటంలో ఇబ్బంది ఏమి లేదని కూడా క్లియర్గా చెప్పాను. సార్తో పాటు సింగరేణి కాలనీకి సంబంధించిన కేసులు మన ఇక్కడ సత్తుపల్లి కానీ, ఖమ్మం కానీ, ఇటు మణుగూరు కానీ వెళ్ళినప్పుడు కూడా చాలా విషయాలు నాతో నేను సార్తో షేర్ చేసుకోవడం జరిగింది. అడ్వకేట్గా మన నిబద్ధత ఏ విధంగా ఉండాలి, అడ్వకేట్ అడ్వకేట్గానే కాదు సామాజిక కార్యక్రమాల్లో కూడా అడ్వకేట్ పాత్ర అనేది ఎక్కువగా లో కానీ సంఘ సేవా కార్యక్రమాల్లో కానీ పాల్గొనడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎలాగో మీరు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఒక సంఘంలో సభ్యుడిగా ఉన్నారు కాబట్టి మీకు ఆ ప్లాట్ఫామ్ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంది.